ఓం నమో సూర్యనారాయణ స్వామినే నమః. రథసప్తమి రోజు మరియు నాలుగు మాఘపు ఆదివారాలు సూర్యునికి అర్ఘ్యం వదిలే విధానం. ముందుగా రాగి చెంబును తీసుకొని దానిలో శుద్ధమైన నీటిని పోసి ఆ నీటిలో ఎర్రని అక్షింతలు, ఎర్రని కుంకుమ, ఎరుపు రంగు పుష్పము ఉంచి సూర్యోదయ వేళ సూర్యునికి అభిముఖంగా నిలబడి రెండు చేతులు బొటనవేలు తగలకుండా రాగి చెంబుని పట్టుకొని సూర్యుని ప్రార్థిస్తూ సూర్యునికి అర్ఘ్యమంత్రము లేదా సూర్యుని ద్వాదశ నామాలు చెబుతూ ఈ నీటిని వదిలిపెట్టాలి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం ఆర్క్యాయ నమః, ఓం భాస్కరాయ నమః. సూర్యుడు కనిపించకపోతే ఒక పళ్ళెంలో అర్ఘ్యం వదిలి తర్వాత తలపై చల్లుకొని మిగిలినవి మొక్కలలో పోయాలి.